స్టోరీ రాసిన గాడిని తిడుతున్నా. ఎందుకు?
ఎందుకు?
Why? Because Pushpa cinema ఇప్పు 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 ఆ సినిమా
కొడతారు. ఏంది అప్పు? ఏం నచ్చాలి సినిమాలు? ఏం నచ్చాలి? నేనేమంటాను
పందులే పందులే గుంపులు గుంపులు వస్తాయి. Nani సింగిల్ వస్తాడు, తగ్గదులే అంటే.
కోట్లు ఎందుకు ఇచ్చారు పుష్ప సినిమాకి?
టికెట్లు రేట్లు పెంచారు కాబట్టి
ఏదైనా పెంచుకొని సినిమా నచ్చకపోతే ఎవడు రాడు థియేటర్కి, సరేనా? ఆ నలుగురు లాంటి సినిమా ఇప్పుడు రిలీజ్ అయితే ఎవడు చూడడు. నా ఫ్యాన్ గా చెప్తున్నా, అల్లు అర్జున్ అంటే నాకు కోపమే, కానీ పుష్ప సినిమా దెంగాడు వాడు మగవాడు, అల్లు అర్జున్ మగవాడు.
అంతే. మరి ఇప్పుడు court ప్రియదర్శి దెంగాడా లేదా?
ఒప్పుకోవాలా? ప్రభాస్ ఫ్యాన్స్ అయినా మెగా ఫ్యాన్స్ అయినా అందరూ ట్రోల్ చేసినా రికార్డ్ కొట్టి చూపించాడు, సరేనా?
ఓకే, court
చాలా చక్కగా ఉంది. ఇలాంటి సినిమాను సమాజానికి ఉపయోగపడే మూవీ. ఇట్లాంటి మూవీని చూడండి దయచేసి. పనికిమాలిన సినిమాలు చూడకండి. ఆ లవ్వులు అని గివ్ అని పైనుంచి కిందనైనా పైనుంచి ఆ ఆలియా భట్ అని ఇంకో భట్ అని అట్లాంటి సినిమా చూడొద్దు దయచేసి. రెండు చేతులు జోడిస్తున్నా, పిల్లలకు ఇట్లాంటి సినిమాని చూడండి.
అంటే పుష్పని తగ్గించి దీన్ని పెంచి మాట్లాడడానికి ఆ, కారణం ఏందన్న?
నేను పుష్ప సినిమా హండ్రెడ్కి నూటికి నూరు శాతం. ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, తగ్గేదేలే అంటాడు భయ్య. ఆడిపోయి ఇప్పుడు ఈడ తగ్గాడు, ఆ స్కూల్ పోతాడు, స్కూల్ పోయిన టెన్త్ క్లాస్లో ఫెయిల్ అవుతాడు, కింద గోసి పైన ఒకటి షర్ట్ ఉండేది ఏముండదు, అదే కూలి పని చేయాల్సి వస్తుంది పుష్ప సినిమా చూస్తే. ఇట్లాంటి సినిమా చూసినావు అనుకో, టెన్త్ పాస్ అవుతాడు, ఇంటర్ పాస్ అవుతాడు, డిగ్రీ పాస్ అవుతాడు, దాని తర్వాత మంచి ఉద్యోగం చేస్తాడు.
అంటే పుష్ప బాగుందా, ఇది బాగుందా?
ఈయమ్మ పుష్ప సినిమా గురించి ఎత్తకుండా నా పనిమాల సినిమానా అట్లా ఆ స్టోరీ నేను అల్లు అర్జున్ తిడతలేను, ఆ స్టోరీ రాసిన గాడికి తిడుతున్నా.
అన్నా పుష్ప బాగాలేకుండా రెండు వేలు కొట్టింది, రెండు వేల కోట్లు కొట్టిందా?
నేను చెప్తున్నా, ఇంకోటి చెప్తున్నా, నీ పేరు నేను నేను చెప్తున్నా నేను చెప్తున్నా చూడు, ఇగో చెప్తున్నా భయ్య, హుస్సేన్ సాగర్ ఉంది భయ్య, మన పక్కనే హుస్సేన్ సాగర్.
అన్న అన్న జరగ బ్రో, మీరు జరగండి బ్రో.
ఆ హుస్సేన్ సాగర్ అందరు చిన్న ప్రపంచ నలుమూలల నలుమూలల వచ్చి చూడటానికి వస్తారు.
అన్న అన్న కొంచెం వెనకకుండా నువ్వు
దేనికి? అందులో మనం హైదరాబాద్ హైదరాబాద్ వాళ్ళు మొత్తం ఒకటి రెండు పోస్తున్నాం, దాన్ని చూడటానికి వస్తారు.
అన్న అన్న
పనికి మాలిన పనికి మాలిన సినిమాలు వంద మంది చూస్తారు.
అది పనికి మాలిన సినిమా కాదు.
మంచి ఇక నువ్వు చెప్తే నేనేం చెప్పలేను.
రెండు వేల కోట్లు కొట్టిన సినిమాని బాగాలేదు అంటే
అరే నువ్వు రండి, ఇక ఇగో చెప్తా, ఇక ఇంకోసారి చెట్లలో అమ్మాయి అబ్బాయి పోతే వంద మంది చూస్తారు. అదే సాంప్రదాయంగా ఒక తెలుగు అమ్మాయి పోతే ఎవరు చూడరు, ఎవరు చూడరు.
అన్నా నువ్వు అల్లు అర్జున్ కాదు
ఇక నువ్వు చెప్పేదాన్ని అల్లు అర్జున్ అంటే నా లవ్.
కాదన్నా, నువ్వు అల్లు అర్జున్ యాంటీయా? మరి ఎందుకు పుష్పని ఎందుకు తిడుతున్నావు?
అన్న కొంచెం పై
పుష్ప తిడతలేను, ఆ స్టోరీ రాసిన గాడిని తిడుతున్నా. ఎందుకు?
ఎందుకు?
Why? Because Pushpa సినిమాలో Allu Arjun character next level. నీ తల్లి ఆయన వెనక చేతులు కాళ్ళు కట్టుకున్న తర్వాత ఫైట్ ఎవడైనా చేస్తాడా? తెలుగు ఇంగ్లీష్ లో ఎవరైనా చేశాడా?
దగ్గర దగ్గర
ఎవరైనా చేశాడా? కట్టప్ప చేసినా చేయలే.
ఎవరు తింటారు? సూపర్ బ్రో, బట్టలు బట్టలు తీసుకొని కొడతారు.
సుకుమార్ని తిడతా స్టోరీ రాసి ఇప్పు ఇప్పు మళ్ళా ఇప్పు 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 ఆ సినిమా
నేను అల్లు అర్జున్ ఫ్యాన్, బట్టలు ఇప్పి కొడతారు. ఏంది అప్పు? ఏం నచ్చాలి సినిమాలు? ఏం నచ్చాలి? అరే
ఏం ఏం నచ్చిందా నీకు? ఏం
ఆగు, ఆగు, ఆగు.
అరే అరే
చూసావా?
చూసినారా భాయ్ బరాబర్ ఒక నా అరే ఎక్కడ పీకడానికి పీకడానికి పీకడానికి
బ్రాండ్ అరే తమ్ముడు మాట్లాడలేవా?
మాట్లాడదా మాట్లాడదా బరాబర్.
మాట్లాడు. మాట్లాడు.
మాట్లాడు.
సినిమా మాట్లాడు.
అరే భయ్యా, అన్నా అన్నా బయటికి పంపిస్తారు మనల్ని.
బ్రో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రో, నేనేమంటాను
అన్న కచ్చరాగాలు ఇట్లానే ఉంటారు. గుంపు కచ్చరా పందులే పందులే గుంపులు గుంపులు వస్తాయి. నాని సింగిల్ గా వస్తాడు. తగ్గదులే అంటే
బ్రో, court సినిమా బానే ఉంది బ్రో, నేను నీకు నీ మాటగా వస్తా. court cinema బానే ఉంది, చెప్పేది నువ్వు bro.
I love I love you darling, I love you darling, I love you. ఇక that's it, that's it.
bro నీకు మాట్లాడే దమ్ము ఉంటే నీకు మాట ఉండు ఉండు bro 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 మాట వింటావా
Cinema negative. Pushpa cinema, Pushpa cinema acting Allu Arjun acting next level. కానీ ఆ సినిమా స్టోరీ నాకు నచ్చలే.
సరే
దాన్ని చూసి ఈ అన్నని చూసి నేర్చుకోవాలి. ఈ అన్న పోయి దొంగతనం అన్న నువ్వు దొంగతనం చేస్తున్నావు.
బ్రో, నేను చెప్పేది వింటావా? బ్రో
ఆగండి, తీయకండి, ఆగండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పోయినసారి కట్టుకుంటే ఒక ఆరేడు నెలల పాటు గేట్
ఐమాక్స్ క్లోజ్ చేశారు,
అవును అవును.
గేట్ క్లోజ్ చేశారు. ఇప్పుడు కూడా మీరు గెలికి వాడో ఈడో గెలికి లోపలికి రానియకుండా
ఇప్పుడు మళ్ళీ ఎందుకు కొట్టుకుంటున్నారు?
ఇంకా
ఆపండి, ఆపండి, తీయకండి, ఆపండి, మొత్తం ఆపండి, ఆపండి.
నేను ఒకటే చెప్తాను, నువ్వు ఎంతసేపు తీసుకున్నావు? ఎంతసేపు తీసుకున్నావు? మాకు ఒక నిమిషం అన్నా రావద్దా court సినిమా గురించి?
court నువ్వు తీసుకుంటావా గొడవ చేస్తావా?
నేను court గురించి అడుగుతున్నా, court
court గురించి అడుగుతావా?
ఓకే ఓకే, జై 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 జై.
గురించి అడుగుతున్నా. తీసుకుంటా.
నువ్వు వెళ్ళిపోపా, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోపా.
ఒక నిమిషం ఆగు. మాకు court సినిమా రివ్యూ కాదు బ్రో, మా court మా కెమెరా ఉంది, court సినిమా రివ్యూ కాదు మాకు. పుష్ప వద్దు, అల్లు అర్జున్ వద్దు, మాకు court సినిమా రివ్యూ కాదు.
అల్లు అర్జున్ వద్దు, పుష్ప అది ఆయనే చెప్తాను. మరి అది ఆయనే చెప్తాను, అది ఆయనే చెప్తాను.
నువ్వు ఎక్కడ ఉంటున్నావు? నువ్వు ఎక్కడ నువ్వు నాలుగు నిమిషాలు తీసుకో, నేను ఏమన్నా అన్నానా?
ఆయన నువ్వు తీసుకున్నావు కదా, నువ్వు నాలుగు నిమిషాలు తీసుకున్నావు, ఓకే.
ఇక్కడే కావాలి. నువ్వు నువ్వు చెప్పు బ్రో, court సినిమా ఎలా ఉంది?
నువ్వు తీసుకునేటప్పుడు గొడవ అవుతుంది, నువ్వు తీసుకునేటప్పుడు గొడవ అవుతుంది.
court
కోటి సినిమా చాలా చెత్తగా ఉంది.
ఇష్యూ
ఇష్యూ కాకుండా మాకు
బ్రదర్, కోటి సినిమా చాలా చెత్తగా ఉంది, మంచిగా ఉంది.
బయట బయట కొట్టించేటట్టు చేస్తాను.
దయచేసి కోటి సినిమా సపోర్ట్ చేయండి.
ఆరేడు నెలలు గొడవ అవసరం లేక పాజిటివ్ చెప్పా సార్.
అదే విధంగా మన పుష్ప సినిమా మేము తక్కువ అంచనా వేస్తున్నాం. పుష్ప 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 సినిమా యాక్టింగ్ బాగుంది.
ఆరేడు నెలలు లోపలికి రాలే, బయట గేట్ల మరి తీసుకోవాలి.
బ్రో ఒకే మాట, పుష్ప సినిమా గురించి ఒకటి చెప్తున్నా.
చెప్పండి.
గుత్తలా దమ్ము లేనోడు మాట్లాడతాడు పుష్ప సినిమా గురించి.
అంతే గుద్దల ఇగో
రికార్డులు కొట్టలేనోడు.
నువ్వు ఏదో ఒకటి గొడవ చేసి
ఇగో గుద్దల.
ఒక మాట, ఒక మాట, ఒక మాట, పుష్ప సినిమా మంచి సినిమా.
ఇక్కడ కష్టం చేసేటట్టుంది. ఏదో బ్రదర్ నువ్వు వెళ్ళిపో, బ్రదర్
ఓకే బ్రదర్, ఇగో.
అల్లు అర్జున్ అన్నని వంద మంది ట్రోల్ చేశారు.
వెళ్ళిపోపా, నువ్వు వెళ్ళిపో.
ఎవరైనా కానీ, ప్రభాస్ ఫ్యాన్స్ కానీ మెగా ఫ్యాన్స్ కానీ, మేము పుష్ప సినిమాని ఆపుతాము అని వంద సార్లు చెప్తే రెండు వేల కోట్లు కొట్టిన మగాడు అల్లు అర్జున్. ఆ సినిమా బాగాలేదంటారా? జనాలు ఏమైనా ఎదవలా? రెండు వేల కోట్లు ఎందుకు ఇచ్చారు పుష్ప సినిమాకి?
టికెట్లు రేట్లు పెంచారు కాబట్టి కొట్టేదంటారా బ్రో?
ఏదైనా పెంచుకొని సినిమా నచ్చకపోతే ఎవడు రాడు థియేటర్కి, సరేనా? ఆ నలుగురు లాంటి సినిమా ఇప్పుడు రిలీజ్ అయితే ఎవడు చూడడు. నువ్వైనా పోవు, పొద్దున్న నుంచి ఉద్యోగం చేసి సస్తున్నావు, ఒక రిలాక్షన్ కోసం సినిమాకి వస్తాం. సినిమా ఎలా ఉంటాయన్నయ్యా, మాకెందుకు రెండు గంటల సేపు మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేశాడా లేదా? అంతేగాని పుష్ప సినిమా బాగాలేదంటాడా? నేను పవన్ అన్న ఫ్యాన్ గా చెప్తున్నా, అల్లు అర్జున్ అంటే నాకు కోపమే, కానీ పుష్ప సినిమా దెంగాడు, వాడు మగవాడు, అల్లు అర్జున్ మగవాడు.
అంతే. మరి ఇప్పుడు court కూడా ప్రియదర్శి దెంగాడా లేదా?
ఒప్పుకోవాలా? ప్రభాస్ ఫ్యాన్స్ అయినా మెగా ఫ్యాన్స్ అయినా అందరూ ట్రోల్ చేసినా రికార్డ్ కొట్టి చూపించాడు, సరేనా?
ఓకే సూపర్.
కానీ పుష్ప సినిమా బాగాలేదు అనకండి. పాన్ పరాగ్ సినిమాలు ఓకే, కానీ సినిమాలు అలాంటివి ఆడతాయి. కేజీఎఫ్ కానీ ఒకటి, త్రిబుల్ ఆర్ కానీ, కేజీఎఫ్ కానీ రికార్డు కొట్టిన ఏ సినిమాలైనా కూడా జనాలకు పనికిరావు, అర్థమైందా?
మీరు ఎందుకు ఏడుస్తున్నారు బ్రో?
అంత మాత్రం సినిమా బాగాలేదని అనకండి.
Okay okay, cool bro, cool cool.
ఇప్పుడు అలాంటి సినిమాలే కావాలి. మీకు దమ్ముంటే అక్కడ షారూఖ్ ఖాను, సల్మాన్ ఖాను వీళ్ళే దెంగలేకపోయారు. అల్లు అర్జున్ అన్న రికార్డు కొట్టాడు, ఆయన సినిమా బాగాలేదంటారా?
ఎందుకన్నా ఎమోషనల్ అయ్యారు మీరు?
ఎందుకన్నా ఏడుస్తున్నారు?
ఎనర్జీ కాదు బ్రో, పుష్ప సినిమా గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? court సినిమా బాగున్నప్పుడు court సినిమా గురించి మాట్లాడాలి. ఇంకా ఏదొచ్చినా సరే పుష్ప రికార్డులు బ్రేక్ అయిందా? ప్రభాస్ సినిమా వచ్చినా సరే, పవన్ కళ్యాణ్ రేపు హరిహర వీరమల్లు వచ్చిందనుకో, పుష్ప సినిమా కన్నా బాగుందా? అసలు ఎందుకు అల్లు అర్జున్ గెలుపుతున్నారు? మొన్నటి వరకు బాహుబలిని దెంగారు, ఇప్పుడు పుష్పాన్ని దెంగుతారా? ఒకలా దమ్ము ఉంటే ఏ ఫ్యాన్ బేస్కైనా చెప్తున్నా, మన అన్న రికార్డు కొట్టినప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. మన రికార్డు పోయిందనుకో అన్నీ మూసుకొని ఆగాల, మన టైం వచ్చేదాకా. అర్థమవుతుందా? పుష్పాన్ని పుష్పాన్ని తక్కువ అంచనా వేస్తారా? ఎంత కష్టపడ్డాడయ్యా క్లైమాక్స్ లో, ప్రాణం పెట్టి చేస్తాడు అల్లు అర్జున్. ఆ సినిమా బాగాలేదంటారా? బాహుబలి ఇప్పుడు పుష్ప, పుష్ప రికార్డులు కొట్టాలంటే ఇంకా పది సంవత్సరాలు పడుతుంది. మహేష్ అన్న రావాల్సిందే, రాజమౌళి వల్లే అవుతుంది, ఇంకా ఏ సినిమాలు లేవు. సరేనా? అల్లు అర్జున్ ప్రతి ఓడి తిట్టేవాడే వాటి అమ్మ. ఆయన దమ్ముంది, కుదర దమ్ముంది, డ్యాన్స్ చేసే దమ్ముంది, ఫైట్ చేసే దమ్ముంది, ఇంకా ఎవరికి లేదు కాబట్టి మాట్లాడతారు.
నువ్వు అల్లు అర్జున్ తిడుతున్నా, నన్ను తిడుతున్నా?
సరేనా? court సినిమా బాగుంది, Nani అన్న స్టోరీ సెలెక్షన్ ఎక్సలెంట్. కానీ అలా సినిమా థియేటర్కి వచ్చి చూడరు. అల్లు అర్జున్, బాహుబలి, ప్రభాస్ వస్తేనే షో ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఎంత కలెక్షన్ వచ్చింది court మహా అంటే యాభై కోట్లు వస్తుందా? రెండు వేల కోట్ల సినిమాతో పోలుస్తారు మీరు court సినిమాని. స్టోరీ బాగుంది కానీ అలాంటి సినిమాలకి ఆడియన్స్ రారు. మొన్న వచ్చిన చావాలాంటి సినిమాలకి ఓకేనా, అలాంటివి ఉండరు. ఫ్యాన్ బేస్ ఉన్న సినిమాలే ఆడతాయి. అలాంటి సినిమాలు మనం కూడా ఎంజాయ్ చేస్తాం. పుష్ప సినిమా చూసినప్పుడు ఒక మాట చెప్పండి, ఎంత ఎంజాయ్ చేశారు మీరు? బాగా ఎంజాయ్ చేశారు లేదా? ఆ రష్మిక మందన పాట అన్నప్పుడు మొత్తం కింద నుంచి పైదాకా గారింది.
చేశాం చేశాం. అయ్
మళ్ళీ గమాలి అందుకలు అన్నప్పుడు బాగా ఎంజాయ్ చేశారు. బయటకు వచ్చి మాత్రం బాగాలేదంటారు సినిమా. సినిమా సూపర్ ఉంది. పుష్ప సినిమా గురించి మాట్లాడే అర్హత మనకి లేదు.
బ్రో, మీరు ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నారు పుష్ప సినిమాలో అంత స్పష్టంగా వాయిస్ రాలేగా బ్రో, అందుకని డిసప్పాయింట్ అయ్యారు.
ఎందుకు లేదు బ్రో? బ్రో మీరు ఒకటి చెప్తున్నా, నువ్వు ఏ కెమెరామ్యాన్ తెలియదు. నువ్వు కెమెరామ్యాన్ కూడా ఈ మధ్యన పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనుకో, పవన్ కళ్యాణ్ క్వశ్చన్ అడుగుతాడు. నువ్వు ప్రభాస్ ఫ్యాన్ అనుకో, ప్రభాస్ గురించి అడుగుతావు. ఎట్లయినా అల్లు అర్జున్ తెంగించాలనే చూస్తావు. అర్థమవుతుందా? కానీ వాడు మొగోడు, అల్లు అర్జున్ మొగోడు.
ఎంత వేసినా ఎవడు ఏం పీకలేడు.
ఆ అల్లు అర్జున్ ఇప్పుడు మొగాడే, మనం ఒప్పుకున్నా
అల్లు అర్జున్ ఎవడు ఏం పీకలేడు.
భయ్యా భయ్యా సినిమా ఎలా ఉన్నా సరే ఒకటి వల్ల ఆర్టీసీ రాష్ట్రంలో సెలబ్రేషన్ అయిపోయినాయి.
ఒప్పుకోకపోయినా. చెప్పండి.
అవును,
మీరు ఇక్కడ ప్రసాద్ బయట కొట్టొస్తున్నారు అనుకో, ఆయన వచ్చి గేట్ తాళాలేస్తాడు, రోడ్డు పైన మనం తిరగాలి, రోడ్డు పైన రివ్యూలు చెప్పుకోవాలి. దయచేసి రివ్యూలు చెప్పేటప్పుడు కొట్టుకోకూడదు, దయచేసి కొట్టుకోకూడదు.
ఐమాక్స్ థియేటర్ బంద్ అయినా చెప్పేది నో, ఐమాక్స్ థియేటర్ బంద్ అయినా, ఐమాక్స్ థియేటర్ లేచిపోయినా పుష్ప రికార్డు దెంగలేరు.
ఇంకా మీ ఇష్టం అన్న
పుష్ప మూవీ ఐమాక్స్
ఒకటే
మనకు కావాల్సిన ఐమాక్స్
ఫెయిల్
అల్లు అర్జున్ ఎవడు ఏం పీకలేడు.
థియేటర్ కాదు, రికార్డులే ఇంపార్టెంట్. రేపు అన్న వస్తున్నాడు, పవన్ అన్న వస్తున్నాడు.
ఒకటే మా అల్లు
డే వన్ తెలుగు రెండు రెండు రాష్ట్రాలు లేచిపోతాయి రికార్డులు.
బద్దలు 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 బద్దలు
సరేనా? మన తెలుగు రాష్ట్రాలు ఎవరి రికార్డు కొట్టా మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. మనం మనం తెంగించుకోవాలా చెప్పు? ఇప్పుడు ఐమాక్స్ థియేటర్ బంద్ అవ్వాలంటే నేను మాట్లాడి వెళ్ళిపోవాలా? అంటే అల్లు అర్జున్ తిట్టే పర్లేదా, పవన్ కళ్యాణ్ తిట్టే పర్లేదా?
అన్న మాట్లాడొద్దు అనట్లేదు అన్న, కొట్టుకోవద్దు.
రికార్డు రావడానికి కారణమే అల్లు అర్జున్.
భయ్యా భయ్యా ఇక్కడ చాలా మంది తెలుసు, ఎవరు కావాలని కొట్టుకుంటే.
ఏంది రికార్డు రావడానికి కారణమే అల్లు అర్జున్. తెలుగు సినిమా ఈ స్థాయి రావడానికి కారణమే పుష్ప వన్, పుష్ప టూ.
అల్లు అర్జునే బ్రో, అల్లు అర్జున్ మొగడే,
దాన్నే
పాన్ పరాగ్ సినిమాలా
అల్లు అర్జున్ మొగడే. అల్లు అర్జున్ ఒకడే మొగడు కాదు, చాలా మంది మొగుళ్ళు ఉన్నారు మనకి.
దాన్ని
ఎన్టీఆర్ మొగుడే, రామ్ చరణ్ మొగుడే. ఒకసారి గేమ్ చేంజర్ అయిపోయిందని చెప్పేసి తీసాకండి, వస్తాడు ఈసారి గేమ్ చేంజర్ గట్టిగా
ప్రభాస్ ఎడిపోయాడు బ్రో. అయ్యా
బ్యాక్ కమ్ బ్యాక్
పెడతాడు. డే వన్ ఏ రికార్డులు పెట్టాడు సుకుమారు. ఆ పుష్ప తక్కువ చేయకండి, బొక్కకుంటాడు. సరేనా? ఎత్తి తెంగుతాడు ఈసారి. కేజీఎఫ్ పుష్ప ఏ రికార్డులు ఉండవు.
సలార్ దెంగుతుంది ఒక్కొక్కలను.
రామ్ చరణ్ తక్కువ చేయకండి, వస్తాడు ఈసారి.
అన్ని దెంగేస్తే ఇండస్ట్రీ దెంగేస్తే బ్రో ఒకటి ఇండస్ట్రీ దెంగేస్తే వస్తున్నాయి వన్ బై వన్.
ముండగా పెడితే కిలోమీటర్ దింపుతాడు రామ్ చరణ్. సరేనా? అల్లు అర్జున్ ప్రభాస్ అన్న, ప్రభాస్ అన్న సరేనా?
సలార్తో వస్తున్నారు మా చెప్పు.
ఫ్లాప్ సినిమాతో నాలుగు వందల కోట్లు కొడతాడు, మీరు ఆయన గురించి మాట్లాడతారా?
Thanks bro,
ఆ? సరేనా?
నెగిటివ్ నా కొడుకులారే, నెగిటివ్ నా కొడుకులారా జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, లేకుంటే బట్టలు ఉడదీసి కొడతాం.
thank you bro, thank you bro.
Telugu industry తక్కువ చాలు బ్రో.